Hi darling.
వచ్చారా?
ఏంటి అప్పుడే నిద్రపోతున్నావు?
ఏం లేదండి, మీరు రావడం లేట్ అవుద్దనుకొని నిద్ర పట్టేసింది.
ఏంటి నేను రావాలి, నీతో మాట్లాడాలి, చక్కని కబుర్లు చెప్పుకోవాలి, అలా అలా మనం గాల్లోకి తేలిపోవాలి, ఆ తర్వాతే నిద్రపోవాలి. ఇలా అబ్బా,
చెప్పండి, ఏవో కబుర్లు చెప్తా అన్నారు కదా.
ముందు నువ్వే మాట్లాడాలి.
నాకు మాట్లాడడానికి ఏం లేదు, మీరే మాట్లాడండి.
మనకి పండంటి బిడ్డ పుడితే గాని మన కుటుంబం మొత్తం హ్యాపీగా ఉండదు.
అదే అండి నేను కూడా చూస్తుంది. ఏమండి, నాతో పెళ్ళైన అమ్మాయిలందరికీ పిల్లలు పుట్టేశారు. వాళ్ళంతా నాకు ఫోన్ చేసి ఏంటి నీ పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
అందుకే కదా డియర్ నేను ఇంతలా కృషి చేస్తున్నాను.
మనకు పెళ్ళై సంవత్సరంన్నర అయిందండి.
అవన్నీ తర్వాత, ముందు మనం కానిద్దాం.
అబ్బా వదలండి. అబ్బా
హలో, ఏంటి?
మీరు రాలేదా?
ఇదిగో నేను ఇప్పుడే వచ్చాను.
షో,
ఏంటి కలగన్నావా?
అవునండి.
ఎవరితోనేంటి?
ఎవరితో ఎందుకంటామండి, మీతోనే.
అలాగా, సరే పడుకుందాం, రేపు పొద్దున ఆఫీస్కి వెళ్ళాలి.
అప్పుడేనా?
చూడు డియర్, నా గురించి నీకు తెలుసు కదా, నేనేం చేయలేను.
ట్రై చేయండి.
ఎన్నిసార్లు ఫెయిల్ అవ్వాలి? ఈసారి మంచి డాక్టర్ని చూపించుకున్నాం కదా, కొంతకాలం వెయిట్ చేద్దాం. అప్పటిదాకా ఓర్చుకోవాలి. ఆ తర్వాత నువ్వు అడిగినవన్నీ జరుగుతాయి. ఓకేనా డియర్? Good night. నాన్న. చెప్పరా. మందులు వాడుతున్నావా మరి? అన్నీ టైంకి వేసుకోవాలి. అన్నీ వేసుకుంటున్నాను రా. అవునరా, నేను చెప్పిన సంగతి ఏం చేశావు? ఏది, ఆ ల్యాండ్ గురించా? చూద్దాంలే నాన్న. ఒరేయ్, అలా అనుకుంటే ఎలారా? ఇప్పుడు కొనిపెట్టుకుంటే రేపు నీ బిడ్డలకు ఉపయోగపడుతుందిరా. సర్లేనన్నా, అలాగే చేస్తా. సుజాత, నేను బయలుదేరుతున్నాను.
అయ్యో, టీ తీసుకోకుండా వెళ్తారే?
అవన్నీ నేను తర్వాత చూసుకుంటాను. ముందు మా నాన్నగారికి టిఫిను, టీ ఇచ్చి ఆయన జాగ్రత్తగా చూసుకో. నేను వెళ్తున్నాను, సరే?
అలాగే అండి. మావయ్య గారు, మీరు టీ తీసుకోండి.
Thanks అమ్మా.
కూర్చోమ్మా. చూడమ్మా, వాడు నేను చెప్పిన మాట వింటావు లేదమ్మా, నువ్వైనా చెప్పమ్మా కాస్త.
అలాగే మావయ్య గారు.
అమ్మా, మరి పెళ్ళి సంవత్సరంన్నర అయింది, మరి నన్ను తాతయ్యని ఎప్పుడు చేస్తున్నారు?
ఆ, అదే మావయ్య.
ఏమ్మా, కావాలనే గ్యాప్ ఇస్తున్నారా?
ఆహా, అదేం లేదు మావయ్య గారు. ఆ, మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
మరేంటి, మరి ఎవరిలో లోపం ఉన్నట్టు?
ఆ, అదేం లేదు మావయ్య, ఆ దేవుడే ఇవ్వాలి. ఆ, పాలు పెట్టేసొచ్చాను, పొంగుతున్నాయేమో చూసొస్తాను మావయ్య.
ఈ కప్పు తీసుకెళ్ళమ్మా.
అలాగే మావయ్య గారు.
ఏంటో పిల్లలు అర్థం కావట్లేదు. ఏంటమ్మా ఏమైంది?
ఆ, మావయ్య గారు, మీరేమనుకోనంటే ఓ మాట చెప్తాను.
చెప్పమ్మా.
మీరనుకునేది ఈ జన్మలో జరగదు మావయ్య గారు.
ఏం మాట్లాడుతున్నావమ్మా?
అవును, మీ అబ్బాయి అందుకు పనికిరాడు. నాకు పిల్లలు పుట్టే ఛాన్సే లేదు.
ఏమ్మా అలా మాట్లాడుతున్నావు?
అవును మావయ్య గారు, ఎప్పటినుంచో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
నాకు తెలుసమ్మా.
మీకు తెలుసా? తెలిసి నాకిచ్చేందుకు పెళ్లి చేశారు మావయ్య?
అదేనమ్మా నేను చేసిన తప్పు.
అంటే మీకంతా తెలిసి ఇంత పెద్ద తప్పు చేశారా మావయ్య? నా స్థానంలో మీ కూతురుంటే ఇలా చేయగలరా?
అమ్మా నన్ను క్షమించమ్మా, అంతా తెలిసే ఈ తప్పు చేశాను. నా కొడుకు చిన్నప్పుడే నా భార్య చనిపోయింది. వాడు అనాథగా పెరిగాడమ్మా. అందుకే వాడికి పెళ్లి చేస్తే వాడికి తల్లి లేని లోటు తీర్చాలని, ఒక దిక్కుంటుందని నిన్నిచ్చి పెళ్లి చేశాను. స్వార్థంతో పెళ్లి చేశానమ్మా. ఇది నా తప్పేనమ్మా.
మావయ్య గారు, తెలిసి నా గొంతు కోశారు. ఇప్పుడు నేనేం చేయాలి? నాతో పాటు పెళ్ళైన వాళ్ళంతా నీకెప్పుడే పిల్లలు పుట్టేదని అడుగుతున్నారు. వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి? గొడ్రాల్ని అని చెప్పుకోమంటారా? లేకపోతే మీ కొడుకు చాతకాని వాడని చెప్పుకోవాలా?
వద్దమ్మా, అంత మాట అనొద్దమ్మా. నేను ఒక పని చేయగలనమ్మా. అదేంటంటే,
చెప్పండి మావయ్య గారు.
మరి నువ్వేమనుకోవద్దమ్మా.
పర్లేదు, చెప్పండి మావయ్య గారు.
చూడమ్మా, నీకు పిల్లలే కావాలనుకుంటే నీకు నచ్చిన వ్యక్తితో నువ్వు.
మావయ్య గారు
అవునమ్మా,
ఏం మాట్లాడుతున్నారు?
అవునమ్మా, నేను చేసిన తప్పుకి ఇదే పరిష్కారం. నీకు నచ్చిన వ్యక్తితో వారసుని కను, నేనేమనుకోను.
ఏంటి మావయ్య గారు, మీ ఇంటి కోడలుగా నేను బయటికెళ్ళి ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటే సమాజం ఏమంటుంది? మన ఇంటి పరువేమవుతుంది? తలెత్తుకొని తిరగలరా? రేపటి రోజున ఈ ఇంటి బిడ్డని ఎలా చెప్పుకోవాలి? ఇలాంటి నింద మీరు భరించగలరా?
అవునమ్మా, నువ్వన్నా సంతోషంగా ఉంటావని ఆ మాట చెప్పానమ్మా. మరో దారి లేదమ్మా.
ఉంది మావయ్య గారు.
ఏంటమ్మా అది?
మావయ్య గారు, మరేం లేదు, మీరు బయటికెళ్ళి తప్పు చేయమని చెప్పారు. అదే తప్పు ఇక్కడ చేస్తే?
ఇక్కడ అదెలా అమ్మా? ఎవరితో?
అదే మావయ్య గారు, మీతోనే.
నేనా? తప్పమ్మా, ఎంత మాట అన్నావమ్మా. కలలో కూడా అలా ఊహించుకోవద్దమ్మా. నీకు ఆ ఆలోచన ఉన్నా నాకు మాత్రం లేదమ్మా. వాడు నా కొడుకు, నువ్వు నా కోడలివి.
మావయ్య గారు, నేనెవరో బయటికెళ్ళి సంబంధాలు పెట్టుకుంటే, బిడ్డని కనేస్తే మీ ఇంటి రక్తం అవ్వదు. నిజంగా మీకు బిడ్డ కావాలనుకుంటే మీ రక్తం ద్వారానే పుట్టాలి. అందుకే నేను ఈ ఆఫర్ పెట్టాను. మావయ్య గారు, మనం చేసే ఈ తప్పు మన కోసం కాదు, ఈ ఇంటి వారసుడి కోసం మావయ్య. ఒక్కసారి ఆలోచించండి.
అమ్మా, నువ్వెన్నేం చెప్పు, నా మనసు సహకరించట్లేదు, వదులమ్మా.
సరే మావయ్య గారు, అయితే నేను బయటికెళ్ళా తప్పు చేయలేను. ఇంకా నాకు చావే దిక్కు.
అమ్మా, అంత మాట అనుకమ్మా, తప్పమ్మా. వద్దు, మనం బతికే ఉంటాం. ఎన్ని తప్పులు చేసినా సరే ఆ దేవుడిచ్చిన ప్రాణం దేవుడే తీసుకుపోయేదాకా బ్రతికే ఉందాం. చూడమ్మా, తప్పో ఒప్పో నీ మాటకి ఇలువిచ్చి నా మనసు చంపుకుంటున్నానమ్మా.
చూడమ్మా, దొంగతనం రంకుతనం ఎన్నాలో దాచలేము. చూడమ్మా, నేను చెప్పేది విను. దొంగతనం కానీ దొంగచాటుకు చేసి ఈ పని కానీ ఎక్కువ కాలం దాచలేము. ఆ నోట ఈ నోట పాకి రేపు నా కొడుకుకి తెలిస్తే ఏంటి పరిస్థితి? ఛ!
పర్వాలేదు మావయ్య గారు,
ఛ!
అప్పుడు చూసుకుందాం.
ఏంటి డియర్, ఎంతసేపు ఈ వంటగదిలో?
మీకోసమే అండి, తొందరగా పంపించేద్దామని ఏర్పాటు చేస్తున్నాను.
ఇంతకీ ఏం వండుతున్నావు?
బీరకాయ పప్పు.
ఏమైంది ఏమైంది?
ఒక్క నిమిషం అండి, వామిటింగ్ వస్తుంది.
వెళ్ళరా. ఏమైంది ఏమైంది చెప్పవేంటి? ఒంట్లో బాలేదా?
అదేం కాదండి.
ఏమైంది ఏమైంది డియర్?
ఏం లేదండి, మీరు తండ్రి కాబోతున్నారు.
అవునా? కంగ్రాచులేషన్స్. ఎంత మంచి మాట చెప్పావు. ఈ వంశానికి ఒక వారసుడు రాబోతున్నాడు అనమాట. ఎంత ఆనందంగా ఉంది.
అబ్బా ఆగండి, మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రండి. ఈలోపు నేను టిఫిన్ వడ్డిస్తాను.
సరే డియర్.
ఓకే. మావయ్య గారు టీ తీసుకోండి.
ఏం చేస్తున్నాడు మావోడు? కూర్చో. రాత్రి నువ్వు వస్తావని హాల్లో చాలాసేపు వెయిట్ చేశాను.
ఓహ్ అవునా, సరే మీ అబ్బాయి వస్తున్నారు, దూరంగా జరగండి.
ఓకే.
ఏంట్రా అంత లగేజ్ చేసుకొని బయలుదేరావు? నాన్నగారు, నిన్ననే మీకు చెప్దామనుకున్నాను, మీరు బెంగపెట్టుకుంటారని చెప్పలేదు.
ఏంటండి ఆ విషయం?
నాకు మణికర్ణికకు ట్రాన్స్ఫర్ అయింది. ఆరు నెలలు వెనక్కి రావటం కుదరదు, మిలిటరీ క్యాంపు.
అయ్యో, మీరు ఆరు నెలలు వెళ్ళిపోతే ఇక్కడ ఎలా అండి?
నాన్నగారు ఉన్నారు కదా, అన్నీ చూసుకుంటారు. నాన్న, ఆ కోడల్ని జాగ్రత్తగా చూసుకో. అసలే ఒట్టి మనిషి కూడా కాదు, మనకి వారసుని ఇవ్వబోతుంది. కంటికి రెప్పలా చూసుకోవాలి. వస్తాను, జాగ్రత్తరా నువ్వు. సరే నాన్న. సరే వెళ్ళరా.
ఏమండి, ఫోన్ చేయండి వెళ్ళాక.
అలాగే. ఇక్కడ ఎవరు తప్పు చేశారన్నది సమస్య కాదు. మా ఇంటికి వారసుడు రాబోతున్నాడు అన్న మాట నిజం. ఆ వారసుడు నాకు తమ్ముడన్న మాట కూడా నిజం. ఏది ఏమైనా నన్ను నమ్ముకొని వచ్చిన నా భార్య హ్యాపీగా ఉంది, నాకు అదే కావాలి. అందుకే నేను వాళ్ళకి ఏకాంతం కల్పించి నేను ఏకాకిలా వెళ్ళిపోతున్నాను. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు?
మావయ్య గారు, మనం అనుకున్న కోరిక నెరవేరింది. మీ అబ్బాయి ఇంట్లో లేరు. ఇప్పుడు మనం ఆరు నెలలు ఇప్పుడు ఈ ఇంట్లో కాపురం చేస్తే అటు మా వాళ్ళు ఇటు బంధువులు ఏమనుకుంటారు? అందుకే నేను కొన్నాళ్ళు మా పుట్టింట్లో ఉండి వస్తాను.
సరేనమ్మా, నువ్వు చెప్పింది కూడా నిజం. అలాగే వెళ్ళమ్మా.
వస్తా మావయ్య.
సరేమ్మా.